ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఇంకా మనకు ముందు వచ్చేది ఏంటి, వర్షాకాలం కదా, దేవుడి దండం పెట్టుకొని దేవుడి దగ్గర చేసేసిరాపు. అయితే ఇంకుడు గుంతలు అయితే క్లీన్ చేయించుకుందాం అనేసి డిసైడ్ అయిపోయాం. ఇప్పుడు మనకి ఎండాకాలంలో వానలు పడుతూ ఉన్నప్పుడు వచ్చినటువంటి వాటర్ అనేటువంటిది ఇంకుడు గుంతలో ఇంకిపోవట్లేదు అనమాట. వాటర్ అనేటువంటి ఇంకు ఇంకుడు గుంతల నుండి బయటికి వస్తున్నాయి. ముఖ్యంగా ఇంకుడు గుంతనైతే ప్రతి ఒక్కరం ప్రతి ఇంట్లో పెట్టుకోవాల్సినటువంటిది. ఎందుకంటే మనకి ఈ యొక్క భూగర్భ జలాలు అనేటువంటివి ఎండిపోకుండా ఉండాలి అంటే మనకి ఈ యొక్క ఇంకుడు గుంత అనేటువంటి చాలా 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 అవసరం అన్నమాట. ఎందుకంటారా, ఒకప్పుడు ఇంకుడు గుంతల అవసరం ఇంత ఉండకపోయేది. ఎందుకంటే వర్షం పడినప్పుడు వచ్చినటువంటి వాటర్ అనేటువంటిది మనకి మట్టి మట్టి ఉంటుండే, ఆ యొక్క మట్టి అనేటువంటిది పీల్చుకుంటుండే. అప్పుడు మనకి తర్వాత భూమిలోకి ఇంకిపోయినటువంటి వాటర్ తర్వాత మనకి మోటార్ వేసుకున్నప్పుడు వచ్చేవి. కానీ ఇప్పుడు భూగర్భ జలాలు అనేటువంటివి ఎండిపోవడం వల్ల మనకి మోటార్లలో కూడా వాటర్ అనేటువంటిది తక్కువగా ఉంది. ఎండలు బాగా కొట్టడం వల్ల మనకి ఈ యొక్క మోటార్లో నుండి వచ్చేటువంటి వాటర్, బోర్ వాటర్ కూడా చాలా తగ్గిపోయింది. అందుకోసమని ఇంకుడు గుంత అనేటువంటి తప్పకుండా ఉంచుకోవాలి. అయితే మేమైతే ఇంకుడు గుంత ప్రతి సంవత్సరము కంపల్సరీ ఈ యొక్క ఎండాకాలం అయిపోయి ఇంకా వానలు పడతాయనే ముందు ఇంకుడు గుంతనైతే క్లీన్ చేయించుకుంటాము. ఎందుకంటే మనకి ఈ యొక్క సంవత్సరం మొత్తము దాంట్లోకి వాటర్ పోతుంది, మట్టి పోతుంది, తర్వాత వచ్చేసి ఆకులు పడతాయి, తర్వాత ఏమైనా ప్లాస్టిక్ వేస్ట్ ఇవన్నీ పడతా ఉంటాయి కదా. దానివల్ల ఆ యొక్క ఇంకుడు గుంత అనేటువంటిది స్ట్రక్ అయిపోతుంది అనమాట. అలా స్ట్రక్ అయినప్పుడు వర్షం పడినప్పుడు వచ్చినటువంటి వాటర్ ఉంటుంది కదా, ఆ భూమి అనేటువంటి పీల్చుకోదనమాట, మళ్ళీ రోడ్డు పైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం చూసినట్లయితే మన చుట్టుపక్కల ఎక్కడ కూడా మట్టి కనిపించకుండా అయిపోయింది కదా, అంతా కాంక్రీట్ అయిపోయింది. కాబట్టి మనకు వర్షం ఎంత పడినా కానీ ఉపయోగం అనేటువంటి లేదు. ఆ వాటర్ అంతా కూడా డ్రైనేజ్ వెళ్తుంది, ఆ డ్రైనేజ్ ద్వారా ఇంకెక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది. కానీ మన దగ్గర ఉన్నటువంటి భూగర్భం అనేటువంటిది డ్రైగానే ఉంటుంది కాబట్టి మనకి నీటి కొరతనైతే ఉంది. మా చుట్టుపక్కల చాలా వరకు బోర్స్ అసలు వేసినా పడట్లేదు అనమాట, ఎక్కడో కొంతమందికి మాత్రమే అవుతుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము ఆ యొక్క ఇంకుడు గుంతలో మనం ఏమేమి వేస్తున్నామంటే సన్న కంకర, దొడ్డు కంకర, ఇసుక వేస్తున్నాం అనమాట. అవి లేయర్స్ వైజ్గా వేసుకుంటున్నాం. చూసారా పాత మొత్తం ఎలా మడ్డి మడ్డిగా అయిపోయిందో. ఎందుకంటే మనం రెగ్యులర్గా వర్షం పడిన వాటర్ అవన్నీ వెళ్ళినప్పుడు, తర్వాత మనము పైన కింద క్లీన్ చేసుకున్నప్పుడు వచ్చినటువంటి వాటరు అవన్నీ దాంట్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత రోడ్డు పైన వచ్చేటువంటి డస్ట్, మట్టి అంతా దాంట్లో పడిపోయి ఆ సన్న డస్ట్ అంతా పడిపోయింది అనుకోండి, మంచి గట్టిగా అయిపోతుంది అనమాట ఆ యొక్క మట్టి. అప్పుడు మనం వర్షం పడిన వాటర్ అనేటువంటి లోపలికి ఇంకిపోదు. అందుకని అది బురద బురదలాగా డ్రైనేజీ లాగా అయిపోయింది చూసారా. అదంతా తీపిచ్చేసి ఒక మనిషి నిలబడితే ఎంతైతే హైట్ ఉంటుందో అంత హైట్ ఉందన్నమాట. మీరు చూసారు కదా అంకుల్ నిలబడినప్పుడు. తర్వాత అదంతా తీసేసి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఒక లోడు కంకర, కొంచెం అంటే కొంచెం ఇసుక తెప్పించారనమాట. అయితే ఆ యొక్క కంకర, కంకర పైన కొంచెం ఇసుక, మళ్ళీ కంకర, అలా లేయర్స్ లేయర్స్ వేసేసి పైనకి వెళ్ళి అక్కడ పక్కన కనిపిస్తున్నాయి కదా దొడ్డు కంకర, అవి అయితే వేశారు. లోపల సన్న కంకర వేయడానికి రీజన్ ఏంటంటే మనకి వాటర్ అనేటువంటి తొందరగా లోపలికి వెళ్ళిపోతుంది, అంత ఈజీగా స్ట్రక్ అవ్వదు అనమాట. అందుకోసం అని ఇదిగో చూసారు, దాని చుట్టూ కూడా మనం కట్టించుకునేటప్పుడు మంచి గ్రానైట్ రాళ్ళు వేసేసి టైట్గా కట్టించుకుంటారు మనం, ఎందుకంటే ఎలుకలు తవ్వకుండా ఉండడానికి. ఇంతకుముందు అలానే అయింది ఎన్నోసార్లు, ఎందుకంటే పక్కకి వెళ్ళి ఎలుకలు తవ్వేవి, ఆ ఎలుకలు తవ్వడం వల్ల ఆ మట్టి అంతా టైట్ అయిపోయేది, డ్రైనేజ్ ఉన్నటువంటి వాటర్ అంతా ఈ యొక్క ఇంకుడు గుంతలకు వచ్చేవి. ఎందుకంటే మనకి డ్రైనేజ్ కూడా అదే లైన్లో ఉంటా ఉంటాయి కదా, లేదంటే మన ఇంట్లో నుండి వచ్చేటువంటి డ్రైనేజ్ లైన్స్ కూడా దాంట్లో కలుస్తాయి. అలా కలవకుండా ఉండాలి అంటే మనం చుట్టూ కూడా టైట్ చేసుకొని సిమెంట్ వేసేసుకొని ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిలో ఇలా మనం ఇసుక కంకర కాంబినేషన్తో వేస్తారనమాట. నాకు తెలిసి బొగ్గు కూడా వేస్తారేమో అని అనుకున్నాను, మా అత్తయ్య అయితే లేదు మనం ఎప్పుడు బొగ్గు వేయలేదు అని చెప్పారు. మీరు ఎవరికైనా ఐడియా ఉంటే బొగ్గు వేస్తారా వేయరా కమెంట్ సెక్షన్ చెప్పండి. నాకు ఎప్పుడో చదువుకున్న దాన్ని బట్టి బొగ్గు వేయడం వల్ల ఆ యొక్క వాటర్ అనేది తొందరగా ప్యూరిఫై అయిపోయి లోపలికి వెళ్ళిపోతుంది, స్మెల్ రాకుండా ఉంటుంది అని ఎప్పుడో చదువుకున్నట్టు గుర్తుకుంది. మనం చిన్నప్పుడు మనం ఏంటి ఇంట్లో గిన్నెలు తోముకోవడం ఉండకపోతుండే, ఇంటి బయటనే పొయ్యి ఉంటుండే, అక్కడే మనం గిన్నెలు తోముకునే వాళ్ళం కదా. ఆ వచ్చినటువంటి వాటర్ అంటే పక్కన ఏదైనా ఒక చెట్లకి వెళ్ళిపోతూ ఉండేది, గుర్తుకుందా ఫ్రెండ్స్? ఇలా మనం ఇంకుడు గుంతలు అవన్నీ తవ్వుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ రోజులు మారాయి కదా, అప్పట్లాగా మనం బయట కూర్చొని గిన్నెలు తోముకోలేము, వచ్చిన వాటర్ అనేటువంటివి అలా రోడ్డు పైకి వదిలేయలేము. అప్పుడంటే ఇల్లులు పెద్దగా ఉంటుండే, ఇంటి వెనకాల కూడా స్థలాలు చాలా ఎక్కువగా ఉంటుండే. అప్పుడు మనం ఇంట్లో వాడుకున్న ప్రతి వాటర్ మనకి ఏదైనా ఒక చెట్టుకు పోయేలాగా పారించే వాళ్ళు, గుర్తుకుందా? బాత్రూంలో వచ్చిన వాటర్ కావచ్చు, ఇంట్లో వాడుకున్న వాటర్ కావచ్చు, ఇల్లు కడిగినప్పుడు వచ్చిన వాటర్ కావచ్చు, అదంతా ఇంటి వెనకాల ఉన్న చెట్లకి మంచి కాలువ తవ్వి కాలువ ద్వారా ఆ మొక్కలకు పంపించేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు అలాంటి సదుపాయం లేదు కాబట్టి ఈ